హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ minivlog వచ్చి మొన్న సండేదండి. ఆ రోజు అమావాస్య కదా, పెద్దల అమావాస్య అంటారు, mahalaya amavasya. ఇక ఆ రోజు మార్నింగ్ లేచి ఇక ఫ్రెష్ అయిపోయిన తర్వాత అన్నము కూర ఇక ఇవన్నీ వండేస్తాను అనమాట. పెద్ద టిఫిన్లు ఏమీ చేయలేదు, ఎందుకంటే మహాలయ అమావాస్యలకు పెద్దలు పెట్టుకుంటారు అంటారు కదా, ఇక అందుకని అత్తయ్య గారికి పెట్టుకుందామని చెప్పేసి ఇక పైన ఎవ్రీ ఇయర్ చేసే పనే. ఇక ప్రతి అమావాస్యకి ప్రతి నెలలో కూడా మేము చేసే పని ఏంటంటే, పితృదేవతలు ఎవరైనా కానీ ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, ఇక డాబా మీద నిండుకున్న అన్నం అయితే తీసుకెళ్ళి ఈయన పెడతారు. ఈయనకి పనుండి బయటికి వెళ్తే పిల్లల చేత అయితే పట్టిస్తాను. ఈ మహాలయ పక్షాల్లో అయితే ప్రతిరోజు నిండుకున్న అన్నం అయితే డాబా మీద అయితే పెడతాను. కొంచెం చిన్నగా, ఎక్కువ ఎక్కువ ఏం కాదు, కొంచెం కొంచెం పాయసం ఇలా వేసి ఇక మా అత్తయ్య గారికి దండం పెట్టేసుకున్నాము. నెక్స్ట్ డే నుంచి దసరా స్టార్టింగ్ కదా, భవానీ మాల అయితే వేసుకుంటున్నారంట. అర్జెంటుగా బ్లౌజ్ కుట్టమని వచ్చారు. అయ్యో నేను కుట్టలేను అసలు ఈరోజు బిజీగా ఉన్నానంటే, కుట్టమ్మా ప్లీజ్ ప్లీజ్ అంటే సరే అనేసి కుట్టేశాను. ఒక గంట.